జీవితం దేవుడు మనకిచ్చిన అద్భుతమైన కానుక. మానవ జీవితం అనేది కేవలం ఒక జీవశాస్త్ర ప్రక్రియ కాదు, అది పరమాత్మ యొక్క ఆలోచనలో నుండి పుట్టిన ఒక అద్భుత కావ్యం. మనం ఈ భూమి మీదకు రాకముందే మన రూపం ఎలా ఉండాలి, మన స్వభావం ఎలా ఉండాలి అనేది ఆయన చిత్తంలో నిర్ణయించబడింది. మనల్ని సృష్టించిన విధానాన్ని గమనిస్తే భయం మరియు ఆశ్చర్యం కలగక మానవు. 1. తల్లి గర్భంలో దేవుని అల్లిక. ఒక శిల్పిరాయిని చెక్కి శిల్పాన్ని తీర్చిదిద్దినట్లు దేవుడు తల్లి గర్భమనే చీకటి గదిలో మనల్ని అతి సున్నితంగా, అత్యంత జాగ్రత్తగా అల్లాడు. ఎముకలు లేనిచోట ఎముకలను, రక్తనాళాలను, మన ఆలోచనా శక్తిని ఆయన తన స్వహస్తాలతో నిర్మించాడు. మనం పిండంగా ఉన్నప్పుడే ఆయన కన్నులు మనల్ని చూశాయి. లోకానికి మనం తెలియకముందే ఆయనకు మనం తెలుసు. అందుకే మన ఉనికి యాదృచ్ఛికం కాదు, అది దైవిక ప్రణాళిక. 2. ప్రతి వ్యక్తి ఒక ప్రత్యేక సృష్టి. ఈ ప్రపంచంలో కోట్ల మంది జనాభా ఉండవచ్చు, కాని మీలాంటి వ్యక్తి మరొకరు ఉండరు. మీ వేలిముద్రల నుండి మీ మనస్తత్వం వరకు అన్నీ ప్రత్యేకమే. ఒక చిత్రకారుడు తన కళాఖండం మీద ఎంత శ్రద్ధ చూపిస్తాడో, దేవుడు మీ మీద అంతకంటే ఎక్కువ ప్రేమను కనబరిచాడు. మీరు ధనవంతులైనా, పేదవారైనా, సమాజంలో ఏ హోదాలో ఉన్నా మీరు దేవుని దృష్టిలో ఒక అమూల్యమైన రత్నం వంటివారు. 3. జీవాన్ని గౌరవించడం మన బాధ్యత. దేవుడు మనల్ని ఇంతగా ప్రేమించి సృష్టించినప్పుడు తోటి మానవుల జీవాన్ని గౌరవించడం మన కనీస బాధ్యత. గర్భంలో ఉన్న శిశువు లోకాన్ని చూడకముందే దేవునిచే ప్రేమించబడిన ఆ జీవాన్ని కాపాడుకోవాలి. బలహీనులు మరియు వృద్ధులు, జీవిత చరమాంకంలో ఉండి అలసిపోయిన వృద్ధులను గౌరవించాలి, ఎందుకంటే వారిలోనూ దేవుని రూపముంది. పేదలు మరియు అణగారినవారు, హోదా ఏదైనా మనిషిని మనిషిగా ప్రేమించాలి. రూపం వేరైనా అందరినీ సృష్టించిన సృష్టికర్త ఒక్కడే. 4. కృతజ్ఞతతో కూడిన జీవితం. మనం జీవిస్తున్న ప్రతి క్షణం దేవుడు పెట్టిన భిక్ష. మన దేహం, మన ప్రాణం ఆయన ఇచ్చిన వరాలు. నేను అద్భుతంగా సృష్టించబడ్డాను అని గుర్తించినప్పుడు మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే తోటివారిని తక్కువ చేసి చూడటం మానేస్తాము. మన సృష్టికర్త యొక్క మేధస్సును బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం మన ధర్మం. ముగింపు. జీవితమనేది ఒక పవిత్రమైన యజ్ఞం. దానిని మనం ప్రేమతో, గౌరవంతో మరియు దైవచింతనతో గడపాలి. సృష్టికర్త యొక్క హస్తకళ మనలో కనిపిస్తున్నప్పుడు మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, ఇతరులను దూషించకూడదు. ప్రతి జీవిలోనూ దేవుని మహిమను చూస్తూ ఈ లోకాన్ని ప్రేమమయంగా మార్చుకుందాం. 1.
స్వీయ గౌరవం, సెల్ఫ్ వర్త్. మీరు ఎందుకు ముఖ్యులు? చాలామంది తాము అందంగా లేమని, తెలివైన వారం కాదని, లేదా ఇతరులకన్నా తక్కువ అని బాధపడుతుంటారు. కాని పైన మనం చెప్పుకున్నట్లు దేవుడు మిమ్మల్ని ఒక మాస్టర్ పీస్, అద్భుత కళాఖండంలాగా సృష్టించాడు. చర్చాంశం: ఒక చిత్రకారుడు వేసిన పెయింటింగ్లో లోపాలు వెతకడమంటే ఆ చిత్రకారుడిని అవమానించడమే. అలాగే మనల్ని మనం తక్కువ చేసుకోవడమంటే మనల్ని సృష్టించిన దేవుని జ్ఞానాన్ని తక్కువ చేయడమే. మీ ఉనికి ఈ విశ్వానికి అవసరం, అందుకే మీరు ఇక్కడ ఉన్నారు. 2. సమానత్వం మరియు వివక్షత లేని సమాజం. దేవుడు మనుషులందరినీ తన పోలికలోనే సృష్టించాడు. ఇందులో కుల, మత, వర్గ లేదా వర్ణభేదాలకు తావులేదు. చర్చాంశం: మనం ఒక ధనవంతుణ్ణి గౌరవించి ఒక పేదవాడిని చులకనగా చూస్తున్నామంటే వారిద్దరినీ సృష్టించిన దేవుని హస్తకళను మనం గుర్తించడం లేదని అర్థం. ప్రతి మనిషిలోనూ దైవత్వం ఉందని గుర్తించినప్పుడే నిజమైన సామాజిక మార్పు వస్తుంది. 3. కష్టాల్లో ఉన్నప్పుడు జీవం విలువ. జీవితం ఒక్కోసారి భారంగా అనిపించవచ్చు. వైఫల్యాలు, అనారోగ్యం లేదా ఒంటరితనం మనల్ని కుంగదీయవచ్చు. చర్చాంశం: దేవుడు మనల్ని సృష్టించినప్పుడు కేవలం మన శరీరాన్నే కాదు, మన భవిష్యత్తును, డెస్టినీ కూడా తన గ్రంథంలో రాసి ఉంచాడు. మనకు తెలియని ఒక గొప్ప ప్రణాళిక ఆయనకు ఉంటుంది. అందుకే ఏ పరిస్థితిలోనూ ప్రాణాన్ని తృణీకరించకూడదు. పోరాడే శక్తిని ఆయన మనకు ప్రసాదిస్తాడు. 4. ప్రకృతి మరియు సమస్త జీవకోటి పట్ల బాధ్యత. మీరు పంచుకున్న సమాచారంలో సమస్త జీవకోటి దేవునిచే సృష్టింపబడింది అని ఉంది. అంటే కేవలం మనుషులు మాత్రమే కాదు, పక్షులు, జంతువులు, చెట్లు అన్నీ ఆయన సృష్టే. చర్చాంశం: మన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేయడమంటే దేవుని తోటను పాడుచేయడమే. పర్యావరణాన్ని ప్రేమించటం కూడా దేవుని సృష్టిని గౌరవించటంలో భాగమే. 5. మన మాటలు ఇతరుల జీవితాలపై ప్రభావం. మనం మాట్లాడే మాటలు ఎదుటివారిని ప్రాణం పోసేలా చేయగలవు, లేదా వారి మనసును గాయపరచి వారి ఉత్సాహాన్ని చంపేయగలవు. చర్చాంశం: మనం ఒక వ్యక్తిని మాటలతో దూషించినప్పుడు ఆ వ్యక్తిని సృష్టించిన సృష్టికర్తను మనం బాధపెడుతున్నాము. మన మాటలు ఇతరులను ప్రోత్సహించేవిగా, వారి జీవితానికి విలువనిచ్చేవిగా ఉండాలి.